నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. Duvvada Srinivas కపుల్ కి సంబంధించి అందులో Divvela Madhuri పేరు కూడా వినిపిస్తూ ఉంది. సో ఇప్పుడేమో ఆ వాణి గారు డివోర్స్ కావాలి అన్నారు. బట్ మళ్ళీ ఏమైందో తెలియదు, ఏమో ఆలోచించుకున్నారో, ఎవరేం చెప్పారో, బట్ డివోర్స్ అయితే వద్దు, అందరం కలిసే ఉందాము అని చెప్పేసి వాణి అంటున్నారు. అంటే మాధురి గారిని కూడా తీసుకొచ్చేసి ఆ కలిసి ఉందాము అని చెప్పేసి అంటున్నారు. బట్ శ్రీనివాస్ గారు ఏమో ఒప్పుకోవట్లేదు. మరి అంశానికి సంబంధించి వారి అభిప్రాయాన్ని, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో Duvvada Srinivas అండ్ వాణి, అలాగే మధ్యలో దివ్వెల మాధురి పేరు. సో వీళ్ళ సంగతి అంటే ఇష్యూ ఏంటనేది అందరికీ తెలిసిందే. డివోర్స్ అన్నారు, డివోర్స్ తీసుకుంటున్నారు అని ఊరు పెద్దలు కూడా మాట్లాడటం జరిగింది. దానికి సంబంధించి ఆస్తి పంపకాల దాకా వచ్చింది. బట్ మళ్ళీ ఏమైందో తెలియదు కానీ వాణి గారు మాత్రం నాకు డివోర్స్ వద్దు, అందరం కలిసి ఉందాం, మాధురిని కూడా తీసుకొచ్చేసి అందరం కలిసి ఉందాం అని అంటున్నారు అని అంటున్నారు. సో దీని గురించి మీరేమంటారు? అసలు లేటెస్ట్ అప్డేట్స్ ఏమన్నా మీ దగ్గర ఉన్నాయా?
మాధురి గారిని తీసుకొచ్చే అన్నట్టుగా అయితే నేను వినలేదు వార్త. బట్ ఈమె నాకు నా భర్త కావాలి, నా పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం నేను కాంప్రమైజ్ అయ్యి అవుతాను, జనరల్గా జరుగుతుంటే ప్రతి ఇంట్లో అన్నట్టుగానే చెప్పారు. బట్ ఇది ఏంటంటే ఇది ఎప్పటి నుంచో ఉన్న విషయం అని మాత్రం నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఎందుకంటే ఈయన ఎమ్మెల్సీగా ఉన్నప్పటి నుంచి కూడా చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడిప్పుడు చాలా యూట్యూబ్లో కూడా గతంలో ఆయన ఎవరెవరితో ఏ విధంగా మాట్లాడారు అనే విషయం మీద కూడా కొన్ని రకాల ట్రోల్స్, కొన్ని రకాల యూట్యూబ్ ఆడియోలు కూడా మనం వినొచ్చు. అంటే ఈమె కోసం ఒక పెట్రోల్ బంక్ సంబంధించి ఆ అధికారితో కొంచెం దురుసుగా మాట్లాడడం, లేదా ఒక ల్యాండ్ సంబంధించి వేరే విధంగా మాట్లాడడం, ఇట్లా చూసాం. అయితే ఆ మాధురి అనే ఆమె కొంచెం సోషల్ మీడియాలో ఫెమిలియర్గా ఉన్న పర్సన్. అంటే ఆమె రీల్స్, ట్రోల్స్ ఉన్నాయి ఆవిడకి. సో మొత్తానికి ఎక్కడ పరిచయమో తెలియదు, ఆ విషయాలు ఏం తెలియదు, కానీ Duvvada Srinivas గారితో ఎప్పటి నుంచో ఫ్రెండ్షిప్ అయితే ఉంది అన్నట్టుగా ఆవిడ కూడా చెప్పుకొచ్చారు. తర్వాత మొన్న ఈ వ్యవహారం చినికి చినికి గాలివాన అయిన తర్వాత మీడియా ముఖంగా అడల్టరీగా ఉంటే తప్పే ఉంది అన్నట్టు కూడా అన్నారు. దాంట్లో కూడా రకరకాల భావం ఉంది. అడల్టరీ అంటే ఒకటి లివింగ్ టుగెదర్ లాంటి అర్థం ఉంది, ఇంకోటి మీడియాలో కూడా చెప్పుకోలేని భావం కూడా ఒకటి ఉంది దానికి. బట్ వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ అనేది ఇప్పుడు జనరల్గా ప్రతి ఇండస్ట్రీలో ఇట్లాంటి సర్వసాధారణంగా ఉంటాయండి. కాకపోతే ఫెమిలియర్ అయ్యేసరికి, అంటే సినిమా ఇండస్ట్రీ కానీ ఇట్లా రాజకీయం వచ్చేసరికి బా ఏదో ఉంది, వాళ్ళకి ఏదో జరిగిపోతుంది, ఇంకా దాని మీదే మీడియా అంత కాన్సన్ట్రేట్ చేయడం గట్రా జరుగుతుంటుంది. అయితే ఈ Duvvada Srinivas అంశం ఎందుకు మరీ ఎంతగా ట్రోల్స్ అయ్యింది ఆయన గారిది అని అంటే, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో ఆయనకి బాగా కుర్రోడుగా ఉన్నప్పుడు సినిమాలు కూడా రాకముందు ఎవరో ఒక వైజాగ్ అమ్మాయిని చేసుకున్నారంట. సో ఎందుకో అది కలిసి బతికారో లేదో ఏం తెలియదు, అది ఎప్పుడో తెగదింపులు అయిపోయి సంబంధమే లేదు.
ఆ తరువాత రేణు దేశాయ్ గారితోని చాలా రోజు రిలేషన్ ఉన్నారు, తర్వాత పెళ్లి కూడా చేసుకున్నారు, వాళ్ళిద్దరితో ఇద్దరు పిల్లల్ని కన్నారు, చాలా అయింది. సో ఆవిడతో కూడా ఏదో బయటకు వచ్చేసారు, గొడవ జరిగింది, విడిపోయారు. ఇప్పుడు మూడు ఇంకో అమ్మాయిని చేసుకున్నారు. దీన్ని వైసీపీ ప్రభుత్వము, దువ్వాడ శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు, లేదా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, నాలుగు పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ఆ ఈ దువ్వాడ శ్రీనివాస్ గారు అయితే ఇప్పుడు ఆయన వ్యవహారం బయటకు వచ్చాక చాలా మంది ట్రోల్స్ చేసే అంశం ఏంటంటే, సనాతన ధర్మంలో ఒక్కటే భార్య ఉండాలి, అటువంటి ధర్మాన్ని తప్పిన వాడు అసలు నాయకుడు ఎలా అవుతాడు, వాడు మనిషేనా? ఆయన ఏవో అసలు ఎన్ని నీతి వాక్యాలంటే గరికిపాటి వారు చాగంటి వారు ఇద్దరు కలిసి మిక్సీలు వేస్తే వచ్చే అవుట్పుట్ కూడా అంత బాగా మాట్లాడలేరేమో, అంత బాగా మాట్లాడారు దువ్వాడ శ్రీనివాస్ గారు. ఇప్పుడు నిజంగా అంత బాగా మాట్లాడినప్పుడు మరి ఈ వ్యవహారం ఉంది అప్పటికే ఉన్నట్టుంటది కదా, నిన్న మొన్న జరిగిన వ్యవహారం కాదు కదా, ఎలక్షన్స్ ఎప్పుడు జరిగిందమ్మా, రీసెంట్ గా ఏ ఎలక్షన్స్ కదా.
అవును
ఆ ఎలక్షన్స్ నేపథ్యంలో ఈయన అంత బాగా మాట్లాడి, అబ్బాయి ఎంత శ్రీరామచంద్రుడిలా మాట్లాడితే, ఇప్పుడు ఈయన వ్యవహారం బయటకు వచ్చాక కన్న కూతుర్ని కట్టుకున్న భార్యని కూడా డాష్ డాష్ పదాలతో తిడుతూ పొండి మీరు అని అన్నారు. మరి అవన్నీ చూసాం. మరి మీరు మెయింటైన్ చేస్తే సంసారము, ఎదుటి వాళ్ళు మెయింటైన్ చేస్తే పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు చేస్తే మూడు పెళ్ళిళ్ళు, వాడు మంచోడు కాడు, క్యారెక్టర్ మంచిది కాదు. ఏంటది మరి అంత త్వరగా ఎలా అనగలిగారు? అదే నోరుతో అన్నారు కదా, మరి ఇప్పుడు ఏమవుద్ది? అదే మొన్న రియలైజ్ కూడా అయ్యారంట, ఒక మిత్రుడు చెప్తున్నాడు, బో పవన్ కళ్యాణ్ గారి గురించి అనుకున్నాం కానీ ఇప్పుడు తెలిసి వస్తుంది ఆ బాధ ఏంటో అని అన్నారంట ఆయన. అంటే మరి పర్సనల్ గా ఫ్రెండ్స్ తో మాట్లాడారు, ఎవరితో మాట్లాడారో తెలియదు కానీ ఈవెన్ దువ్వాడ శ్రీనివాస్ గారు అక్కడ ఆ టెక్కలో పలాస నియోజకవర్గం నుంచి పోటీ చేశారు, టెక్కలి నియోజకవర్గం అనుకుంటా. పోటీ చేసినప్పుడు కూడా ఖచ్చితంగా ఆయన గెలిచేస్తారు, ఆయనదే గెలుపు, తిరుగులేదు, అన్ని ఎన్ని కబుర్లు చెప్పారు. అప్పుడు కూడా వాళ్ళు శ్రీమతి గారు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారని కూడా వ్యవహారం బయటకు వచ్చింది తెర మీదకి. బట్ వాణి గారు అమ్మో ఆవిడ పోటీ చేస్తే ఈయనకి మొదటగా మోసం వస్తుంది, ఇప్పుడంటే జగన్మోహన్ రెడ్డి గారు మేనే మీద మొత్తం గెలిచేస్తాం, why not one seventy five field లో ఉన్నారు కదా అందరూ, పథకాలు ఇచ్చేసాము మనం తప్ప ఇంక వేరే వాడిని చూడరు, అక్కడ నరేంద్ర మోడీ వచ్చినా ఓడిపోతాడు, మేమే గెలుస్తాం ఫీలింగ్ లో ఉన్నారు వీళ్ళు.
వాణి
సో ఇంకా ఆవిడ ఎలాగో బుజ్జగించి పోటీ చేయకుండా ఆపారు, అయినా పరాభవం తప్పలేదు. అంటే అలాగే ఇన్ని మాట్లాడడం వల్ల ఇప్పుడు ట్రోల్స్ అవుతున్నాయి. ఇప్పుడు వైసీపీలో నూట యాభై ఒక్క మంది గెలుచుకున్నారు గత ఎలక్షన్స్ పంతొమ్మిదిలో. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటి పక్కన పెడితే నూట యాభై మంది ఎమ్మెల్యేలు, నూట యాభై మంది ఎమ్మెల్యేల్లో నూట నలభై మంది ఎక్కడున్నారంటే ఎవరికైనా తెలుసా? తెలీదు. వాళ్ళు బట్టిగా హ్యాపీగా వాళ్ళు ఇప్పుడు ఓడిపోయినా బిజినెస్ చేసుకుంటారో లేదా పక్క పార్టీలో చూపులు చూస్తున్నారో వేరే పార్టీకి వెళ్ళిపోతున్నారు. ఈ పది మంది సోకాల్డ్ అంబటి గారు, కొడాలి నాని గారు, పేర్ని నాని గారు, సజ్జల గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, గుడివాడ అమర్నాథ్ గారు, రోజా గారు, లేకపోతే ఇప్పుడు ఈ దువ్వాడ గారు, ఇటువంటి పేర్లు వచ్చే మిగతా వాళ్ళందరూ ఏమైనట్టు? సో ఎవరైతే అప్పట్లో నోరు పారేసుకొని ఇష్టాసారం మాట్లాడారో వాళ్ళందరూ ఈ వ్యవహారాలు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు మొన్న దువ్వాడ శ్రీనివాస్ గారు వాళ్ళ భార్య కూడా ఇద్దరు గొడవ పడుతుంటే మధ్యలో ఉన్నది ఎవరు? పోలీసులేగా. నిజంగా కూటమి ప్రభుత్వం మీ వైసీపీ ప్రభుత్వం లాగా ఆలోచిస్తే వాళ్ళు వాళ్ళు కొట్టుకోండి అని చెప్పి పోలీసులు అటువైపు కూడా వెళ్ళేవారు కాదేమో. బట్ పోలీసులు రక్షణ కల్పించారుగా ఒక ఎమ్మెల్సీగా ఆయన గుర్తించి.
ఇక్కడ మాజీ ముఖ్యమంత్రికే దిక్కు లేకుండా అర్ధరాత్రి మూడప్పుడు అరెస్ట్ చేశారు. మరి అక్కడ దువ్వాడ గారి మీద ఇన్ని ఎలిగేషన్స్ వస్తున్నప్పుడు నిజంగా ఈ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపుగానే వెళ్తే ఈ పాటి దువ్వాడ గారిని అరెస్ట్ చేయాలా లేదా?
అంటే duvvada srinivas గారు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు, మా నా భార్య వాణి దగ్గర నుంచి పిల్లల దగ్గర నుంచి నాకు ప్రాణహాని ఉంది, నాకు రక్షణ కల్పించండి అని ఆయనే కంప్లైంట్ ఇచ్చారు అన్నట్టుగా కూడా బయటకు వినిపిస్తుంది. అంటే ఆ తర్వాతే సెటిల్మెంట్ కూర్చున్నారు, మాట్లాడుకున్నారు. బట్ వాణి గారేమో ఆస్తి పంపకాల దాకా తీసుకొచ్చారు, ఫ్యాక్టరీ కావాలని, ఇల్లు కావాలని, మెయింటెనెన్స్ కావాలని, పిల్లల చదువులు ఎంత ఎంతవరకు చదువుతారు అన్ని శ్రీనివాసే చూసుకోవాలని ఇన్ని మాట్లాడి అంతా అయిన తర్వాత ఆల్ ఆఫ్ సడన్ గా మళ్ళీ నాకు ఇదంతా కాదు అందరం కలిసి ఉందాము అని చెప్పేసి అని అంటూ ఉంటే ఇప్పుడు శ్రీనివాస్ గారేమో దానికి ఒప్పుకోవట్లేదు. నువ్వు ఇక్కడ దాకా తీసుకొచ్చిన తర్వాత నేను ఎందుకు నీతో కలిసి ఉంటాను, నేను ఉండలేను, నేను డివోర్స్ ఇస్తాను అని చెప్పేసి శ్రీనివాస్ గారు అంటున్నారని తెలుస్తూ ఉంది. అంటే దీంట్లో వాస్తవాలు ఎంతవరకు అనేది మనకి ఇంకా డీప్ గా తెలియదు. సో ఈ రకంగా వార్తలు వినిపిస్తున్నాయి. సో ఏమంటారు?
మేబీ ఇప్పుడు విడాకులు ఇచ్చారు అనుకుందాం, భరణంగా ఎంత ఇస్తారు? ఆయన ఏం గవర్న ఆయన గవర్నమెంట్ గవర్నమెంట్ ఉద్యోగి కాదు, నాకు ఫిక్స్డ్గా ఇంత ఇన్కమ్ వస్తుందని చూపించలేడు.
అంటే మెయింటెనెన్స్ అంటే ఎవ్రీ మంత్ ఇవ్వాల్సి వస్తుంది.
చూపి ఉన్నా కూడా నామినీయో ఇంకోలో ఇంకోలో చేయొచ్చు. సో ప్రైవేట్ ఉద్యోగం అయితే ఇది ఒక మైనస్ ఉంది. లేదా వ్యాపారాలు ఉన్నాయి, వ్యాపారాల్లో కూడా అన్నిటికీ ఐటీఆర్ అన్ని రిజిస్టర్ చేస్తే అప్పుడు దాంట్లో ఇంతకు భరణం ఇవ్వాలని ఏదో ఉంటుంది. అదేం లేదుగా. అదేం లేనప్పుడు ఆయన మసిపూసి మారేడికాయ చేస్తాడుగా. అప్పుడు ఈవిడికి ఏమొస్తుంది? ఆమెకు ఒక వంద రూపాయలు ఆయన దగ్గర ఉందంటే ఈమె ఒక రూపాయి రెండు రూపాయలు ఇస్తాడు. ఈమె కనీసం పది రూపాయలు కూడా రాదు ఈమెకి.
అంటే ఇప్పుడు ఆల్రెడీ పలానా ఒక దగ్గర ఫ్యాక్టరీ ఉంది, ఆ ఫ్యాక్టరీ నాకు ఇచ్చేయాలని చెప్పేసి అంటే దానికి కూడా ఆయన యాక్సెప్ట్ చేశారన్నట్టుగా తెలుస్తూ ఉంది. అంటే ఫైనల్లీ అసలు అంటే డివోర్స్ కావాలని అది గట్టిగా అడిగి ఇప్పుడేమో కాదు అందరం కలిసి ఉందాము.
ఏవైనా ఇప్పుడు ఇవన్నీ కా ఇప్పుడు పిల్లలు ఉందమ్మా, ఎదిగిన పిల్ల ఉంది అక్కడ, పెళ్ళిడికి వచ్చిన పెళ్ళి ఉంది.
ఉమ్
రేపొద్దున పెళ్లి వ్యవహారాలు ఇట్లా అంటున్నప్పుడు భర్త లేదా తండ్రిగా
కానీ వాణి గారికి ఆస్తులు కావాలి, అలాగే పలుకుబడి వెనకాల జనం చుట్టూ తిరగాలనేటువంటి భావంతోనే మళ్ళీ అంటే ఈ ఇష్యూ అయిన తర్వాత duvvada srinivas గారి పైన అక్కడ ఉన్నటువంటి లోకల్ పీపుల్ కి కొంచెం సానుభూతి పెరిగింది, ఆయనకి ఫాలోయింగ్ కూడా పెరిగింది, అందుకోసమనే కావాలి అని చెప్పేసి అని వెళ్తున్నారు అనేది కూడా టాప్ కామెంట్స్ వినిపిస్తూ ఉన్నాయి.
జనరల్ గా ఆ అమ్మాయిల విషయంలో ఎప్పుడు అన్యాయం జరిగినా కూడా ఆ సానుభూతి పెరగదండి. ఎవరైనా సరే అమ్మాయి వైపే మాట్లాడతారు. ఈవెన్ అమ్మాయి తప్పున్నా కూడా సొసైటీలో అమ్మాయి వైపే ఫేవర్గా మాట్లాడతారు, అది ఖచ్చితంగా. ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అనుకోండి, ఒక అమ్మాయి అబ్బాయికి బైక్ గుద్దేసింది అనుకోండి, ఆ అబ్బాయిని తిడతారు తప్ప అమ్మాయిని ఏమంటారు. మీరు అబ్జర్వ్ చేయండి, హ్యూమన్ సైకాలజీ అంటే don't mind it. అంటే అలాగా ఇతనికి ఏదో ఆ పోలీస్ కేసు ఈ ఇంత అని చెప్తే సానుభూతి ఏం పెరిగిపోదండి. అబ్బా ఈయన ఎన్ని నీతులు కబుర్లు చెప్పాడురా, ఈయన ఈయన అలాంటి వాడే అన్నట్టుగా అనుకుంటారా తప్ప సానుభూతి ఏం పెరగదు. అలా క్రియేట్ చేస్తున్నారు ఒక వర్గం ఒక క్రెడిట్ కోసం.
సో ప్రెసెంట్ ఇలా చాలా చాలా కామెంట్స్ వస్తున్నాయి.
బట్ ఈ వస్తున్నాయి. కానీ ఈవిడ కూడా ఏంటంటే పిల్లల భవిష్యత్ దృష్ట్యా, మేబీ ఆస్తుల దృష్ట్యా, అన్ని అన్నిటికీ ఇదే మనీ మేక్స్ మెనీ థింగ్స్ కదమ్మా.
అవును, సో డబ్బు కోసమే ఆవిడ వాణి చూశారు అని అంటున్నారు.
దాని సొసైటీలో డబ్బు పరపతి ఒక విధంగా ఇన్ని రోజులు బతికిన విధానము ఒక్కసారిగా ఏం లేకపోతే ఏమవుతారు ఎవరైనా చెప్పండి. అలా కూడా అయి ఉండొచ్చు. మేబీ ఆవిడ చేసుకున్నాక ఆవిడ వల్లే ఈయన స్థాయిలోకి వచ్చాడని కూడా కొంతమంది అంటారు. ఇప్పుడు ఆ రోజు ఆ ఇంటికి వచ్చినప్పుడు ఆ ఆవిడ తాలూకు తల్లి, ఆవిడ తాలూకు అక్క చెల్లెలు కూడా వచ్చారుగా, బయటికి రా మాట్లాడదాం అన్నారుగా.
అవును
మా వాళ్ళను ఇంత వాడు అయ్యావు, ఇప్పుడు మమ్మల్ని ఇట్లా బయట పెట్టి మాట్లాడదాం అని కూడా ఆవిడ అక్క చెల్లెలు మాట్లాడారు ఆ రోజు మీడియా ముందు. మరి ఇవన్నీ ఏంటివి? సో ఈ ప్రతి ఇంట్లో ఉండేవే కొద్ది కొద్దిగా కొన్ని బయటకు వస్తాయి, కొన్ని బయటకు రావు.
అవును
ఈయన గతంలో కొన్ని చేసిన వ్యాఖ్యల ప్రకారం ఇప్పుడు ట్రోల్స్ అవుతున్నాయి, మరి కాస్త సోషల్ మీడియా టార్గెట్ చేసిందని అనిపిస్తుంది అంతే.
అవును. సో ఇప్పుడైతే మళ్ళీ మళ్ళీ రాబోయేటువంటి రోజుల్లో ఇంకెన్ని ఆరోపణలు కావచ్చు వాణి గారి దగ్గర నుంచి వస్తాయి చూద్దామండి. Thank you so much.
Thank you.